ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రకటన రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడున వస్తే వెంటనే స్పందించినటువంటి నాయకుడు శ్రీ Pawan Kalyan గారు. నిర్వాసితులకి, విశాఖపట్నం ఉక్కులో పనిచేస్తున్న ఉద్యోగులకి నేను భరోసాగా ఉంటానని చెప్పి ప్రధానమంత్రి గారి దగ్గరికి, అమిత్ షా గారి దగ్గరికి ఫిబ్రవరి పదిన వెళ్ళి కలిసి నచ్చజెప్పి వచ్చారు. దాంతోపాటు అదే సంవత్సరం అక్టోబర్ ముప్పైన అక్టోబర్ ముప్పైన సాక్షాత్తు స్టీల్ ప్లాంట్ ముఖద్వారం దగ్గర ఇదే ప్రాంతంలో మూడు లక్షల మందితో నిరసన తెలియజేయడం ద్వారా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి ఆ కార్యక్రమం చేపట్టారు. తద్వారా ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకి, భూములు ఇచ్చిన నిర్వాసితులు కానీ, ఇందులో ఉద్యోగాలు ఉద్యోగాలు చేస్తున్నటువంటి పర్మనెంట్ ఉద్యోగులు, అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికులకి భరోసా ఇవ్వగలిగారు. దాది ఆనాడు చేయాల్సిన పని ఎవరిది? ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిది. ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నారు? అమ్మేస్తే ఏడు వేల ఎకరాలు మిగులు భూములు ప్లాట్లు అమ్ముకోవచ్చు, రియల్ ఎస్టేట్ పనికొస్తుందని ఆలోచన చేస్తున్న తరుణంలో Pawan Kalyan గారు పూర్తి స్థాయిలో కేంద్రంతో ఉన్నటువంటి సత్సంబంధాలు, ప్రధాని నరేంద్ర మోదీ గారితో ఉన్నటువంటి సత్సంబంధాలతో వారితో మాట్లాడి ఇది పరిశ్రమగా భావించొద్దు, ఇది ఒక పవిత్రమైన దేవాలయం, ఇది ఆంధ్రుల తాలూకా అభిమానంతో వారి సెంటిమెంట్తో కూడుకున్నటువంటి పరిశ్రమ, అందుకని పరిశ్రమగా భావించి దీన్ని ప్రైవేటీకరణ చేద్దామని అనుకోవద్దు, ప్రైవేటీకరణ నుంచి విత్డ్రా చేసుకోండి అని చెప్పి మనవి చేశారు.
నాయకత్వం, Pawan Kalyan గారి నాయకత్వం. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. Pawan Kalyan గారి నాయకత్వం, Pawan Kalyan గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, Pawan Kalyan గారి నాయకత్వం, Pawan Kalyan గారి నాయకత్వం, కళ్యాణ్ గారి నాయకత్వం.